ఒక్కో సమయంలో మన ఇంటి వాస్తు ఎంత బాగున్నా, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా అందులోకి కిరాయిదారులు రావటం చాలా కష్టంగానే అవుతుంది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం.
అది కూడా మంచి కిరాయిదారులు ఇంటిని మంచిగా చూసుకొని ఇన్ టైంలో మనకు రెంట్ పే చేసే వాళ్ళు రావటం కూడా ఇబ్బందిగానే అవుతుంది ఈ కాలంలో.
త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
అందులోనూ మరీ సిటీలో అయితే చాలా ప్రాబ్లం అవుతుందండి. రకరకాల మనుషులు రకరకాల మనస్తత్వాలతో వస్తున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో కూడా మనకు తెలియట్లేదు. అంతేకాకుండా లీజుకి ఇవ్వాలనుకున్నా, అమ్ముకోవాలనుకున్నా, మంచి రిజల్ట్ కావాలనుకుంటే నేను ఇదివరకే ఒకసారి ఆచరించి సక్సెస్ అయినటువంటి ఈ రెమెడీ మీకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోని చేయడం జరుగుతుందండి.
కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయः కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం.
అందుకు గురువారం ఉదయమే ఒక మారేడు చెట్టు, అంటే bilwapatram చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టుకు ఉన్నటువంటి కాయ ఇది పూజ స్టోర్ లో కూడా దొరుకుతూ ఉంటుంది.
కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం కృత్వా ఏకబిల్వం శివార్పణం.
అలాంటి మారేడు కాయను తీసుకొచ్చి గురువారం ఉదయమే పసుపు క్లాత్లో పసుపు, కుంకుమ, అక్షింతలు లేదా నవధాన్యాలు వేసేసి ఒక రూపాయి బిళ్ళ కూడా వేసి మారేడు కాయను కట్టి ముడుపులా కట్టేసి ఏదైతే ఇంటి దగ్గర మనము ఫలితం పొందాలనుకుంటున్నామో ఆ ఇంటి బయట ఇది కట్టినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం భవిష్యామి దేవేశ ఏకబిల్.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.